కొరకు ఈనాడు మన సేవ చేస్తున్నటువంటి సేవకులు ఎలా ఉన్నారు అంటే దాన్ని చెప్పాల్సినంత అవసరం పెద్దగా అవసరం లేదు. కారణం ఏంటంటే ఒక చిన్న విషయం నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. ఈ సంవత్సరంలో పెంతెకోస్తు పండుగ అందరూ చేశారు. ఈ సంవత్సరం చేసిన వారు అందరూ చేతులు లేపండి. పరమతండ్రి స్తోత్రం. దరిదాపుగా అందరం చేశామని నేను ఆశపడుతున్నాను. కానీ పరమతండ్రి ఒక మాట చెప్పాడు, జ్ఞానం గల సేవకులు ఉన్నారంట, జ్ఞానం లేని సేవకులు ఉన్నారంట. జ్ఞానం అంటే ఏంటి? నా కుమారుడా, సామెతలో ఉంది, నా కుమారుడా ఏమన్నాడు? తండ్రి ఉపదేశమును అంగీకరించు, తండ్రిని సంతోషపరచును. బుద్ధి లేని కుమారుడు తల్లికి దుఃఖం పుట్టించును. తల్లి అంటే ఎవరు? సంఘం, సమాజం. తండ్రి అంటే ఎవరు? దేవుడు, అంటే ఎలోహిం. ఎలోహిమైనటువంటి యావేని సంతోషపరచవలసినటువంటి పిల్లలుగా మనం ఉండి ఎలా ఉన్నాము అంటే అనేక నానా రకరకాలుగా నానా విధాలుగా వారి వారి పరిధిలో వెళుచున్నటువంటి నమ్మకమైన వారా, నమ్మకహీనమైనటువంటి వారు అనే విషయాన్ని మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాక్య పరిశీలన అనేది వాక్యము తెలియపరుస్తుంది. ఈ సంవత్సరము చాలా వరకు పెంతెకోస్తు పండుగ, మరి పస్కా పండుగ ఎప్పుడు చేశారు, పెంతెకోస్తు పండుగ ఎప్పుడు ప్రారంభమవుతుంది అనేటువంటి విషయానికి వచ్చేస్తే దానికి అంతుపంతు లేకుండా చేసుకుంటూ వచ్చారు. కొంతమంది ఒక డేటు, కొంతమంది ఒక డేటు, కొంతమంది ఒక డేటు. అంటే జ్ఞానంలో ఇన్ని రకాల జ్ఞానం ఉంటుందా? జ్ఞానంలో ఇన్ని రకాల జ్ఞానం కలిగినటువంటి సేవకులు ఉంటారా? బైబిల్లో రెండు రకాల సేవకులు ఉండరు. బుద్ధిహీనమైనటువంటి సేవకుడు ఉన్నాడు, బుద్ధి కలిగినటువంటి సేవకుడు ఉన్నాడు. బుద్ధి కలిగినటువంటి సేవకుడు రాజులను సంతోషపరుస్తున్నాడట, అలాగనే సృష్టికర్త అయినటువంటి దేవునిగా కూడా సంతోషపరుస్తున్నాడట. అందుకే రాజులకు రాజు అన్నాడు యెషువా మెస్సీయా యెషయా గ్రంథములో. ఈయనొక రాజు, ఆ రాజును సంతోషపరచాలంటే సేవకుడు చేయవలసిన లక్షణాలు, సేవకుడు చేయవలసినటువంటి పని, సేవకుడు చేయవలసినటువంటి క్రమం, దానిని బట్టి జ్ఞానంగా మలుచుకున్న వారిని మాత్రమే వారిని ఏమంటారంటే జ్ఞాని. లెక్కలు ఎవరు చెప్పాలి? ఎవరు చెప్పాలండి లెక్కలు? ఒక మనుషుడు చెప్పాలా? ఎంతమంది మనం చదువుకున్నాం కదా, తండ్రి ఉపదేశమును చూసారా, సామెతలో ఉంది కదా చక్కగా. ఇలాంటి మాటలను మనం లక్ష్య పెట్టక లోకమును లక్ష్య పెడితే లోక సంబంధులా లేక ఎలోహిం సంబంధులను చూస్తే వాక్య సంబంధులము కాక లోక సంబంధులుగా కనపడుతున్నామే తప్ప మరొకటి కాదు. అందుకొరకు జ్ఞానము అనేది బైబిల్లోనే ఉంది, వాక్యము జ్ఞానము. కనుక జ్ఞానమును అనుసరించి వాడు వర్ధిల్లుతాడంట, జ్ఞానమును కోల్పోయిన వాడు ఎర్రివాడు అవుతాడంటే పిచ్చివాడు అవుతాడట. కనుక పిచ్చివాడు ఎవరు, జ్ఞానులు ఎవరు అని మనం మాత్రం కాము. కాకపోతే ఇంతకుముందు అయ్యగారు చక్కని మాట గుర్తు చేశారు. సత్యమును గ్రహించే సేవకులుగా మనము ఇతరులకు మాదిరిగా ఉండాలి తప్ప మరొకటి కాదు. సత్యమును ప్రకటన చేస్తున్నటువంటి మనము, సత్య సంబంధమైనటువంటి మనము ఇతరులకు స్తంభముగా కనిపించాలి మనం. అందుకొరకే సత్య సంబంధులుగా ఉన్నటువంటి మనకు మరి ఏంటి మన ఉద్దేశం అని చూస్తే, తండ్రి యొక్క ఉపదేశమును అంగీకరిస్తూ ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం మాత్రమేనని నేను తెలియపరుస్తూ ఉన్నాను. కనుక అందుకొరకే చాలా వరకు నేను చెప్పవలసిందని కాదు, కానీ.